సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండలం కిష్టాపూర్ గ్రామానికి చెందిన వెంకటేశం అనే వ్యక్తిని నిన్న కిడ్నాప్ చేసిన మేనల్లుడు నరేందర్ బిచ్కుంద గ్రామంలో విద్యుత్ విభాగంలో ఉద్యోగం చేస్తున్నాడని సమాచారం. దీంతో కేసు నమోదు చేశారు పోలీసులు.
మాది కృష్ణాపూర్ విలేజ్. అయితే నిన్న మధ్యాహ్నం 12, 1 గంటల సమయంలో మా ఇంటి పక్కన వెంకటేశం, మల్దొడ్డి వెంకటేశం అనే అతను కరెంటు బిల్లు గురించి ఎంపీడీఓ ఆఫీస్ పోవడం జరిగింది. సో అక్కడ వాళ్ళ మేనల్లుడు గుర్తు తెలియని వ్యక్తులను తీసుకొని వచ్చి ఆయనను అటాక్ చేసి నానా రకాల ఇబ్బంది పెట్టి కిడ్నాప్ చేయడం జరిగింది. అక్కడ మా ఊరికి సంబంధించిన ఒక వ్యక్తి చూసి ఇట్లా చేసిండు మన అంటే ఫోన్ చేయగానే మేము అక్కడ పోయి చూసినాం. అక్కడ ఎవరు లేరు. తిరిగి పోలీస్ స్టేషన్ పోయి మేము పిటిషన్ ఇచ్చినాం. పోలీస్ వాళ్ళు కూడా నిన్న ఎంక్వైరీ చేశారు. నిన్న మధ్యాహ్నం 12 నుంచి ఇప్పటివరకు కూడా ఆయన జాడ ఏం లేదు. వాళ్ళ అల్లుని పేరు నరేందర్, పేరుశెట్టి నరేందర్. కిడ్నాప్ అయింది మల్దొడ్డి వెంకటేశం. 2017లో పెళ్లి చేయడం జరిగింది. 20 కాదు, 17 సంవత్సరంలో 1 ఇయర్ లోపు మళ్ళీ విడాకులు తీసుకోవడం జరిగింది.
విజయ, మల్దొడ్డి విజయ నా పేరు. మా ఆయన పేరు వెంకటేశం. కల్లేరు పోయిండు. కరెంటు బిల్ కోసం చూసుకొచ్చుకుంటాను పోయిండు. ఆడ ఎట్లా చూసుకున్నారో తెలియదు. ఇక 12 అయింది టైం. వాళ్ళు ఎంతమంది వచ్చారో కూడా తెలియదు. తీసుకుపోయినాక మా ఊరు మనిషి చూసి ఇట్లా జరిగిందమ్మా, కొట్టి తీసుకుపోయారని చెప్పిండు వచ్చి. అంతే తెలుసు మాకు, వేరే విషయం తెలియదు. ఇప్పటిదాకా అడ్రస్ ఏం తెలియదు. మా అల్లుడే, మా ఆడపిల్ల కొడుకు, మంది వాళ్ళు లేరు. పేరు నరేందర్, పేరు శెట్టి నరేందర్, మారు పేరు పేరు శెట్టి నరేందర్ వాడి పేరు. వాడే తీసుకుపోయిండు.